తెలంగాణలో అక్రమంగా నివాసం ఉంటున్న పాకిస్తానీలను గుర్తించి వెనక్కు పంపించాలని బీజేపీ నేతలు డిమాండ్ చేశారు. ఈ మేరకు ఈ రోజు గవర్నర్ను కలిసి వినతి పత్రం అందించారు. గవర్నర్ను కలిసిన వారిలో బీజేపీ రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్, విజయ రామారావు తదితరులు ఉన్నారు. తెలంగాణలో నివాసముంటున్న పాకిస్తానీలను గుర్తించి వెనక్కి పంపించాలని బీజేపీ నేతలు డిమాండ్ చేశారు. రాజ్యసభ సభ్యుడు, బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు లక్ష్మణ్ నేతృత్వంలో పలువురు నేతలు గవర్నర్ను మర్యాదపూర్వకంగా కలిశారు. తెలంగాణలో అక్రమంగా నివాసం ఉంటున్న పాకిస్తానీలను రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించాలన్నారు. అలాంటి వారిని వెంటనే వారి దేశం పంపించివేయాలని డిమాండ్ చేశారు. ఇతర రాష్ట్రాల్లో ఈ పని ఇప్పటికే చేస్తున్నారన్నారు.
ఈరోజు జాతీయ పార్టీ ఆదేశం అనుసారంగా భారతీయ జనతా పార్టీ తెలంగాణ బీజేపీ ప్రతినిధి బృందం సీనియర్ నాయకులందరం కలిసి గవర్నర్ గారికి ఒక వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. కశ్మీర్ పహల్గాంలో జరిగినటువంటి దుర్ఘటన, 26 మంది అమాయకులను పొట్టన పెట్టుకున్నటువంటి పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు దేశమంతా కూడా కలవరపడుతూ ఉన్నది, ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. నరేంద్ర మోడీ గారు కూడా విషయం తెలుసుకొని హుటాహుటిన సౌదీ అరేబియా పర్యటన ముగించుకొని వెంటనే మరి విమానాశ్రయంలోనే సమీక్షలు జరిపి యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోమని మరుసటి రోజు కూడా సమావేశమై త్రివిధ దళాలకు పూర్తి స్వేచ్ఛనివ్వడం జరిగింది. అంతేకాకుండా కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు కూడా స్వయంగా 2 రోజులు జరిగినటువంటి సంఘటన ఆ స్థలాన్ని కూడా పరిశీలించి ఆ యొక్క బాధిత కుటుంబాలను కూడా పరామర్శించి వారు అక్కడ సమీక్ష జరిపిన తర్వాత ఢిల్లీలో కూడా ప్రధానమంత్రి గారితో సమావేశం కావడం, మొత్తము అన్ని పార్టీలు దేశమంతా కూడా 140 కోట్ల ప్రజలు నరేంద్ర మోడీ గారి పట్ల విశ్వాసం వ్యక్తం చేస్తూ పక్కలో బెల్లంగా మారినటువంటి ఈ పాకిస్తాన్ను, ఈ ఉగ్రవాదాన్ని ఏ రకంగా ప్రేరేపిస్తూ కవ్వింపు చర్యలకు పాల్పడుతూ మోదీ గారి నాయకత్వంలో భారతదేశము ప్రపంచంలోనే ఇవాళ ఆర్థికంగా స్థిరపడమే కాకుండా 5వ ఆర్థిక దేశంగా ఇవాళ తీర్చిదిద్దబడము, మరోవైపు అభివృద్ధి దూసుకుపోవడము, ముఖ్యంగా 370 ఆర్టికల్ రద్దు తర్వాత కాశ్మీర్లో కూడా ప్రజలు ప్రధాన జీవన స్రవంతిలోకి వచ్చి మోదీ గారి అభివృద్ధి పట్ల వారు కూడా ఆకర్షితులై ఆ 370 ఆర్టికల్ రద్దు తర్వాత మొదటిసారిగా అక్కడ ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరగడము, పెద్ద ఎత్తున ప్రజలు కూడా భాగస్వాములు కావడము, అది గొప్ప విజయంగా ఈ దేశం భావిస్తూ భారతదేశంలో అంతర్భాగమైనటువంటి కాశ్మీర్ ఒక పూర్వ వైభవాన్ని సంతరించడమే కాకుండా అందరమైనటువంటి సుందరమైనటువంటి ఆ ప్రదేశాన్ని తిలకించడానికి, అక్కడి వాతావరణాన్ని ఆస్వాదించడానికి మరి కొత్త జంటలు మొత్తం మీద దేశం మొత్తం మీద ఉన్నటువంటి పర్యాటకులు పెద్ద సంఖ్యలో రావడము, అక్కడ ఉన్న స్థానిక కాశ్మీరీలో కూడా ఉపాధి ఉద్యోగ అవకాశాలు పెరగడము. మేము స్వయంగా ఆ రోజు ఆ శ్రీనగర్లోనే ఉన్నాం. మేము 4 రోజులు పార్లమెంటు ప్రతినిధి బృందం, మేము పిఎస్సి కమిటీ అక్కడ పర్యటించినప్పుడు నా తోటి పార్లమెంట్ సభ్యులు పార్టీలకు అతీతంగా అక్కడ అభివృద్ధిని కొనియాడుతూ ఉన్నారు. గుల్మర్గ్ కానీ శ్రీనగర్లో కానీ ఎయిమ్స్ లాంటి సంస్థలు 2 రావడము, రైల్వే ఏ రకంగా ఢిల్లీ నుంచి శ్రీనగర్కు కనెక్ట్ చేయడం, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి పదే పదే ఏదైతే మనం ప్రస్తావిస్తాం.